కృతయుగంలో జరిగిన మహాకూర్మావతార సన్నివేశాలకు ప్రత్యక్ష తార్కాణం స్వయంభువుగా వెలసిన ఈ నల్లగుట్ట శ్రీకూర్మనాథస్వామి గుహాలయం. శ్రీకూర్మనాథస్వామి దేవస్థానం శ్రీకాకుళం నుండి 15 కిలోమీటర్ల దూరాన గల శ్రీకూర్మం అనే గ్రామంలో ఉంది. భారతదేశంలో ఈ మాదిరిగా గల కూర్మావతార మందిరం ఇదొక్కటే. సుమారు 1 కిలోమీటర్ పరిధి వరకు చుట్టూ వ్యాపించి ఉన్న ఈ నల్లగుట్ట శిలాపర్వతం అలనాటి మందర పర్వతం రూపంలో దర్శనమిస్తాది. అలాగే మహాసర్పాకార వాసుకి దానికి చుట్టుకున్నట్లు మనకు గోచరిస్తుంది. పర్వతగుహ అంతర్భాగంలో శ్రీకూర్మనారాయణ స్వామి దర్శనమిస్తుంటాడు. ఈ క్షేత్రం సూర్యగ్రహణ మరియు చంద్రగ్రహణ సమయాలలో తెరిచి ఉండడం ఒక ప్రత్యేకత. ఏడాదిలో శ్రీకూర్మ జయంతి, వైకుంఠ ఏకాదశి, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, శ్రావణమాసంలో చివరి శనివారం లాంటి రోజుల్లో విశేష పూజలు జరుగుతాయి. ఈ క్షేత్రంలో శివుడు కాలకూట విషాన్ని మింగినందువల్ల ఇది మహామృత్యుంజయ క్షేత్రం అని పేరు. కామధేనువు, కల్పవృక్షము శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించినందువల్ల సర్వసంపత్కర క్షేత్రమంటారు. అది వైద్యుడు ధన్వంతరి వల్ల ఆరోగ్య సిద్ధిక్షేత్రం అని వాడుక. శాశ్వతానందాలను ప్రసాదించే అమృతం ఆవిర్భవించినందువల్ల అమృత క్షేత్రమని, ఛాయాగ్రహాలుగా రాహుకేతువులు స్థానం పొందడం వల్ల రాహుకేతు క్షేత్రం అని అంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.